అమ్మా తులసి, ఇద్దరం కలిసి నీ చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసేవాళ్ళం. ఇంటి మధ్య సరిహద్దు రేఖతో ఎవరి చుట్టూ వారే తిరుగుతున్నావు. ఈ విపరీతాన్ని మన్నించు తల్లి.
నువ్వు ఉండమ్మా, నా తోడు అట్టుకొత్తాను, పచ్చి బాలింతరాలువే.
నాలాంటి అనాథలు అవన్నీ చూసుకుంటూ అవుతుందా చిలకమ్మ?
అమ్మా, ఎంత మాట నీసినావు తల్లి. నువ్వు అనాథ అలాగవుతావమ్మా? నిన్ను చూసుకోవడానికి నాను లేనేటి. తిలకమ్మ మజాక. ఇదిగో ఇటు చూడు, నానే మా ఇంట్లో నా సొంత చేతులతోటి రుబ్బేసి అట్టుకొచ్చేసినాను. పురటాలు లేగ్యం పచ్చొల్లు కదమ్మా, ఆరేదాకా కాతారార తింటాడు తల్లే. ఇది మా ఇంటికాడ నానే నా సొంత చేతులతో చేసి అట్టుకొచ్చిన లేగ్యం. నానే చేశాను, నానే చేశాను.
ఆహా, మీ ఇంట్లో చేసిన లేహ్యం మా అత్తగారింటి పాత్రలోకి ఎలా వచ్చింది?
ఏమో ఎలాగొచ్చినాదో. ఆ నానే చేసి ఆ గిన్నెలో ఎట్టి అట్టుకొచ్చేసినాను. ఆ
నువ్వు నీ సొంత చేతులతోనే చేసావు కదూ? ఇందులో ఏమేం వేసావు చిలకమ్మ?
అది ఉంది కదా, సేమియా, మైదా పిండి, ఆ పెసరపప్పు, ఆ అదే లేదు అదే లేదు,
తెలకపిండి? చిలకమ్మ, ఓం ప్రథమంగా లేహ్యం గీటు దాటింది. తొందరలోనే ఇది చేసి నీకిచ్చి పంపిన వాళ్ళు కూడా గీటు దాటే రోజు వస్తుందని నేను చెప్పానని వెళ్ళి చెప్పు.
చెప్పక్కర్లేదు, ఎనపడపోనాది.